మార్నింగ్ అండి. హిందువులు జరుపుకునే ప్రముఖమైన పండుగలలో దసరా ఒకటి. తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదో రోజు విజయదశమిని జరుపుకుంటూ ఉంటారు. మొదటి మూడు రోజులు సరస్వతీదేవికి, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి, ఆ తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం రాముడు రావణునిపై విజయం సాధించిన సందర్భంగా అనే కాక పాండవులు జమ్మి చెట్టుపై దాచుకున్నటువంటి ఆయుధాలను తిరిగి తీసుకున్న రోజు అని అంటా ఉంటాయి పురాణాలు. తర్వాత జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడిని రాక్షసునిపై తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల ముప్పైలో కోల్కతా మేయర్గా ఉన్న నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు సర్వజన పూజలను ముందుండి నడిపించారు. ఈ జాతీయోద్యమ ప్రచారానికి ఉత్సవాలు వేదికగా మారినాయి. కొందరు దేవుళ్ళ వేషధారణతో ఇంటింటికి తిరిగి ఇచ్చినవన్నీ పుచ్చుకుంటూ ఉంటారు. వీరు వేసే వేషాలను దసరా వేషాలు లేక పగటి వేషగాళ్ళు అంటారు. ఒకప్పుడు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులను ఎంటబెట్టుకొని అందరి ఇండ్లకు వెళ్ళి మామూలు పుచ్చుకోవటం జరిగేది. ఈ సమయంలో వెదురు కర్రలతో చేసిన బాణాలను రంగు కాగితాలతో అలంకరించి విద్యార్థులు పట్టుకొని అయ్యవారి వెంట వస్తూ ఉండేవారు. ఏదయా మీదయా మా మీద లేదయా, ఇంత సేవ ఉండుట ఇది మీకు తగునా అయా అని అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు అంటూ రాగయుక్తంగా పాడుకుంటూ అయ్యవారి వెంట పిల్లలు ప్రతి ఇల్లు తిరుగుతూ ఉండేవాళ్ళు. ఈ సందర్భంగా పిల్లల తల్లిదండ్రులు అయ్యవారికి ధన రూపంలోనూ పప్పు బెల్లాల రూపంలోనూ కానుకలుగా ఇస్తూ ఉండేవాళ్ళు. ప్రజలందరూ వారి కుటుంబ సభ్యులతో స్నేహితులతో కలిసి పాలపిట్టను చూసి దైవ దర్శనం కూడా చేసుకొని జమ్మి ఆకును బంగారంగా భావించి ఒకరికి ఒకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటా ఉంటారు. పెద్దల ఆశీర్వాదం కూడా తీసుకోవడం దసరా పండుగ ప్రత్యేకత.
రావణుని విగ్రహాన్ని పటాకులతో తయారు చేసి కాల్చివేస్తూ ఉంటారు. కటిక పేదరికంలో ఉన్న వారైనా అప్పు చేసైనా సరే కొత్త బట్టలు కుట్టించుకొని దసరాకు ధరిస్తూ ఉంటారు. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ Chintala Nirmala Reddy. నమస్తే.